ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
తులారాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. మీరు సంపాదించిన ధనాన్ని మీ తెలివితేటలతో జాగ్రత్త చేస్తారు. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. తద్వారా ఆనందంగా ఉంటారు. ఆర్థిక ఆరోగ్యపరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. మీ శ్రేయస్సు పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. వాటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీ కుటుంబ అవసరాలకు మీ బంధువర్గం వారు, స్నేహవర్గం వారు మీకు ధన సహాయం చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడం వలన మంచి లాభాలు కలుగుతాయి. శ్రీ వీరభద్రస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.